అంతర్జాతీయ విమానాశ్రయం తరహాలో విమానాశ్రయం అయితే రాబోతోంది. అది కూడా భద్రాద్రి భద్రాద్రి మనకి ఏదైతే మనకి భద్రాద్రి ఎయిర్పోర్ట్ పై కూడా నిర్ణయం తీసుకుంటున్నామని చెప్పేసి కేంద్ర విమానయాన మంత్రి గారు రామ్మోహన్ నాయుడు గారు అయితే తెలియజేశారు. telangana ప్రభుత్వం త్వరగా భూసేకరణ చేస్తే ఎయిర్పోర్ట్ పనులు వేగవంతం చేస్తామని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు. మామునూరు ఎయిర్పోర్ట్కు క్లియరెన్స్ తన హయాంలో రావడం సంతోషకరంగా ఉందన్నారు. భద్రాద్రి ఎయిర్పోర్ట్ విషయంలో కొత్త స్థలం ఇక్కడ ఫిజిబిలిటీ పరిశీలించి నిర్ణయం తీసుకుంటామని కూడా తెలపడం అయితే జరిగిందనమాట. అయితే ఈయన ఏం చెప్తున్నారంటే వెంటనే రాష్ట్ర ప్రభుత్వం భూసేకరణ పూర్తి చేసేవాలి, లేకపోతే పనులు అయితే జరగవు. సో నా హయాంలోనే ఇది శాంక్షన్ అయింది కాబట్టి నా హయాంలోనే పూర్తి అవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నానని చెప్పేసి ఈయన అయితే అన్నారు. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా సహకరించినట్లయితే మీకు అనుకున్న టైంలో ఎయిర్పోర్ట్ అయితే కట్టేసేస్తామని చెప్పేసి భద్రాద్రి ఎయిర్పోర్ట్పై ఈ విధంగా ఈయనైతే తెలియజేశారనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.